అన్ని కళలలోకి గొప్ప కళ అందమైన నడవడి. అన్నింటినీ గురించి ఎంతో కొంత తెలుసుకోవడం తేలికే, కానీ అన్నింటిని గురించి అంతా తెలుసుకోవడం చాలా కష్టం. అందరినీ అన్ని వేళలా సంతృప్తి పరచాలనుకుంటే ఓటమి తప్పదు. పులి గుహలో అడుగు పెట్టడానికి భయపడేవాడు పులి పిల్లలను పట్టుకోలేడు. అన్నింటికీ సహనమే మూలం. గుడ్డుని పొదికినప్పుడే కోడిపిల్ల వస్తుంది, కానీ పగలగొడితే కాదు. కష్టాలు విజ్ఞతను పెంచుతాయి, తనవారెవరో పరాయి వారెవరో తెలుపుతాయి. అన్ని సుగుణాలకు పట్టుదలే పట్టుకొమ్మ. అన్ని సాక్ష్యాల కంటే ఆత్మసాక్ష్యం అధికం. అన్ని విషయాలలో నిరాశ చెందకుండా ఆశతో జీవించడం మంచిది. కనిపించే దాన్ని చూడటానికి కళ్ళు చాలు, కనిపించని దాన్ని చూడటానికి వివేకం కావాలి. నవ్వడం, నవ్వించడం అలవాటైతే జీవితంలోని ఒడిదుడుకులు నిన్నేమీ చేయలేవు. నాయకత్వం అంటే దారి పొడవునా ముందు నడవడం కాదు, బాట వేయడం, త్రోవ చూపడం. బంగారు నాణేన్ని సముద్రంలో విసరడానికి ఒక్క మూర్ఖుడు చాలు, కానీ 100 మంది మేధావులు కలిసి కూడా దాన్ని వెనక్కి తీయలేరు. అన్ని విషయాలలో నిరాశ చెందకుండా ఆశతో జీవించడం మంచిది. అన్ని ఆశలు అడియాసలైనప్పుడు మన ముందు భవిష్యత్తు అలానే స్థాణువుగా ఉంటుంది. అనుభవమే అన్ని విజయాలకు మూలం. సమాజ సేవకు కావలసింది సంపద కాదు, ఉదార హృదయం. అనవసరమైన దాన్ని వదిలివేయడంలోనే చదువు యొక్క కళ ఆధారపడి ఉంది. అధ్యాయం ప్రారంభించిన తరువాత కానీ మన అజ్ఞానం తెలిసి రాదు. అధైర్యానికి అవకాశం ఇవ్వకు, ఆనందాన్ని చేజార్చుకోకు. అదృష్టం సాహసవంతులను వరిస్తుంది. మెరిసేదంతా బంగారం కానట్లే మధురంగా వినిపించేదంతా మంచిది కాకపోవచ్చు. ఎంత మంచి పనైనా ఆరంభంలో అసంభవమైనదిగానే అనిపిస్తుంది. అదుపులో ఆనందం, పొదుపులో భాగ్యం. అత్యాశకు గురికాని వారు చిన్న విషయాలలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. అడుగునున్న ఆకు రాలినప్పుడు పైనున్న ఆకు నవ్వకూడదు, రేపటి వంతు తనదే మరి. అతి వివేకవంతుడి బుర్రలో వేపకాయంత వెర్రి ఉంటుంది. ఎంత ఎత్తైన చెట్టు అయినా గొడ్డలికి తల వంచాల్సిందే. చావు బతుకులు ఎక్కడో లేవు, ధైర్యంలోనే బతుకు ఉంది, భయంలోనే చావు ఉంది. అణకువ అనేది లేకుంటే అందం అనేది కూడా అసహ్యంగా, వికారంగా కనిపిస్తుంది. అడిగిన వెంటనే ఇవ్వబడిన దానం గొప్పది. అజ్ఞానులు గతాన్ని గురించి, బుద్ధిమంతులు వర్తమానాన్ని గురించి, మూర్ఖులు భవిష్యత్తును గురించి మాట్లాడతారు.
ప్రణాళిక ప్రకారం ఒక్కోసారి పనులు జరగకపోయినా ప్రణాళిక తప్పనిసరి. అజ్ఞానాన్ని కప్పిపెడితే మరింత ఎక్కువవుతుంది. నిజాయితీగా అంగీకరిస్తే ఎప్పటికైనా దాన్ని తొలగించుకోగలమన్న ఆశ ఉంటుంది. అజ్ఞానం అనేది అభివృద్ధికి, మార్పుకు ఎప్పుడూ అడ్డుగోడే. అక్షర రూపం దాల్చిన ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక. అందానికి కళ్ళకి అవినాభావ సంబంధం ఉంటుంది. సాధించలేమనే నిరాశ తగదు. నేటి ఘన విజేతలు కూడా ఒకప్పుడు విజయపథంలో తడబడిన వారే. అందరి పట్ల విధేయత కనపరచండి. కానీ మీ నమ్మకాలకు భిన్నంగా ప్రవర్తించకండి. అందరి సంతోషంలో నీ సంతోషాన్ని వెతుక్కో.